Srirama Navami నాడు హిందువులందరూ రాముడికి వడపప్పు, బెల్లం పానకం తయారు చేస్తారు. వడపప్పు, బెల్లం పానీయాలు సులభంగా తయారు చేయవచ్చు. బెల్లం పానీయం తాగడం వల్ల ముఖ్యంగా వేసవిలో చలువ చేస్తుందని చెబుతారు. వేడి సమస్యలు ఉన్నవారు బెల్లం పానకం తీసుకుంటే వెంటనే ఉపశమనం పొందుతారు. బెల్లం పానకం ఎక్కువగా తీసుకోవడం వలన కడుపు నొప్పి వస్తుంది. ఇక వీటిని తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం పానకం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. బెల్లం పానకం చేసేటప్పుడు కొందరు బెల్లంను సరిగ్గా తురుముకోరు, అలాగే ఉండలుగానే వేస్తారు. ఇలా చేయడం వల్ల బెల్లం నీటిలో సరిగ్గా కరగదు. అలాగే యాలుకలు, మిరియాలు కూడా పొడిలాగా చేసుకోవాలి. యాలుకలు, సొంటి, మిరియాలను బెల్లం నీటిలో అలాగే వేస్తే గొంతులో మంట వచ్చే అవకాశం ఉంది. ఇక వడపప్పు తయారీలో ఈ తప్పులు అస్సలు చేయకండి. ముందుగా వడపప్పును ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత నీటితో శుభ్రంగా కడగాలి. ఎక్కువగా నీళ్లు పోయకండి. కొంతమంది తమ పెసరపప్పును నీళ్లతో నింపి గంటల తరబడి అలాగే ఉంచుతారు. ఇలాంటి పనులు చేయడం వల్ల ఒక రకమైన దుర్వాసన వస్తుంది. అందువల్ల మీరు పెసరపప్పును 10 నిమిషాలు నీటిలో నానపెట్టి ఆ తర్వాత నీళ్లను కిందకి పోయేలా వడకట్టుకోవాలి. ఇక ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.